హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈ రోజు అయితే మన గార్డెన్లో చాలా రకాల కూరగాయలు అయితే ఉన్నాయండి. మనము వారానికి సరిపడా కూరగాయలు మనం మిద్దె తోటలోనే పండించుకుంటాం కదా. ఈ రోజు కూడా చాలా రకాల కూరగాయలు అయితే వచ్చాయి. మనం కొత్తగా పెట్టుకున్నాం కదా మొక్కలు, ఆ కొత్తగా పెట్టుకున్న మొక్కలకైతే కూరగాయలు స్టార్ట్ అయ్యాయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే మనము గార్డెన్లో ఎన్ని రకాల కూరగాయలు ఉన్నాయి, ఏమున్నాయని అవి కట్ చేసుకుంటూ మాట్లాడుకుందాం రండి. ముందుగా అయితే చిక్కుడుకాయలు కట్ చేసుకుందామండి. చిక్కుడుకాయలు అయితే ఇదిగో చూడండి, ఇదిగో మంచిగా రెడీ అయ్యాయి, గుత్తులు గుత్తులు పట్టాయి చూడండి. ఇవన్నీ మనము కొత్తగా పెట్టుకున్న మొక్కలకండి. మన పాత మొక్కలన్నీ తీసేసాం కదా, తీసేసి ఈ కొత్త అయితే పెట్టుకున్నాం కదా, ఈ కొత్త మొక్కలకు కూడా మంచిగా కాయలు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇదిగో ఇక్కడ చూడండి, ఒక చెట్టుకి ఎన్ని కాయలు వచ్చాయి. ఇక్కడ కూడా ఒక చెట్టు ఉందండి, దీన్ని కూడా కట్ చేసుకుందాం. ఇదిగో చెట్టు చూడు చూడండి, చెట్టు నిండా కాయలే చూసారా, ఇలా వంగిపోతుంది అనమాట. ఈ చిక్కుడుకాయలు గార్డెన్లో చాలా ఈజీగా పెంచుకోవచ్చు. వీటికి మనము సీజన్ అంటూ ఏం లేదండి. ఈ చెట్టు చిక్కుడు కదా, ఇవి ఎప్పటికి సంవత్సరం అంతా కూడా పండుతాయి. ఈ చిక్కుడులో కూడా చాలా రకాల వెరైటీస్ అయితే ఉంటాయండి. నేనైతే ఎప్పుడైనా ఇదే వేస్తాను. ఈ రెండు చెట్లకు చూడండి ఎన్ని కాయలు వచ్చాయి. ఇదిగో చిక్కుడు చెట్లకైతే ఇవి కొత్త మొక్కలే కదా, చూడండి ఎట్లా గుత్తులు గుత్తులు పట్టాయి అనమాట. మెయిన్గా అయితే ఈ చిక్కుడు చెట్లకి ఇట్లా నల్ల పేను పచ్చ పేను అయితే తగులుతుందండి. ఎక్కువ అయితే ఈ చలికాలంలోనే వస్తుంటది. మిగతా సీజన్లలో కూడా చిక్కుడుకాయలు పండుతాయి కానీ ఇలా అయితే ఏం పురుగులు అయితే పట్టవు. కాకపోతే ఇప్పుడు చెట్లకైతే చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. అవి చీడపీడలు అయితే ఏం లేవు, మంచిగా కాయలు కూడా రెడీ అయినాయి. ఇవైతే అన్ని కట్ చేసుకుందాం రండి. అది ఇక్కడ చూసారా ఈ చెట్టుకు, ఇదిగో ఇక్కడ రావా ఒకసారి, ఇదిగో ఈ చెట్టుకు చిన్న ఉంది కదా, బరువు ఆపలేక వంగిపోతుంది అనమాట. మనము ఆర్గానిక్గా పండించుకునే కూరగాయలకి మార్కెట్లో పండే కూరగాయలు తెచ్చుకునే కూరగాయలకి చాలా తేడా ఉంటుందండి. టేస్ట్లో కానీ టేస్ట్.
హ్మ్. అవును. హ్మ్.
అదిగో ఇక్కడ కూడా మంచిగా రెడీ అయ్యాయి అనమాట. మనము మార్కెట్లలో తెచ్చుకుంటాం కదా, వాటికి వీటికి చాలా తేడా ఉంటుందండి. ఇదిగో చాలా ఫ్రెష్గా ఉండి ఉన్నాయి చూడండి. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, ఇవి కూడా కట్ చేసుకుందాం.
మనకు వారానికి సరిపడా కూరగాయలు అయితే నాకు మన గార్డెన్లోనే పండుతున్నాయండి. నేను మార్కెట్కు వెళ్ళాల్సిన అవసరమే రావట్లేదు. అన్ని రకాల కూరగాయలు పెట్టుకున్నాం కదా, అన్నీ మన మిద్దె తోటలోనే పండుతున్నాయి అన్నమాట. ఇక్కడ ఇక్కడ కూడా ఒక చెట్టు ఉంది, దీన్ని కూడా కట్ చేసుకున్నాం. ఇది చాలా ఫ్రెష్గా ఉన్నాయండి ఇవి. ఇది చూసారా, ఇప్పటికే హాఫ్ కేజీ వరకు ఉన్నాయండి. ఇంకా కొన్ని ఉన్నాయి అక్కడ చెట్లు, అవి కూడా కట్ చేసుకుందాం రండి. ఇక్కడ కూడా ఒక చెట్టు ఉందండి, దీనికి కూడా కాయలు చూడండి మంచిగా లావు లావుగా గుత్తులు గుత్తులు పట్టాయి అన్నమాట. ఇవన్నీ కట్ చేసుకుందాం. ఇక్కడ కింద పడింది. ఇది చెట్టు చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. ఇంత చలికాలం అయినా కానీ ఇంత చీడపీడలు లేకుండా చాలా ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి కాయలు కూడా చాలా ఫ్రెష్గా వస్తుంది. ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇవి కూడా తెంపేసుకుందాం. ఇది బెండకాయ చెట్లు మళ్ళీ చిక్కుడుకాయ చెట్లు ఒకే దగ్గర పెట్టుకున్నానండి, అవి రెండు అవి రెండు కలిపి, అందుకోసమని ఈ చెట్లలోనే ఉన్నాయి అన్నమాట. ఇది చిక్కుడుకాయలు అయితే కట్ చేసాం కదండి, అట్లే కొన్ని బెండకాయలు కూడా ఉన్నాయి, అవి కూడా కట్ చేద్దాం. నేను బెండకాయలు నిన్నైతే కట్ చేసుకొని వెళ్ళానండి కొన్ని కర్రీ కోసం అని. ఇప్పుడు కొన్ని బెండకాయలు వస్తాయి, పర్లేదు ఉన్న కాడికైతే కట్ చేసుకుందాం. ఇక్కడ కొన్ని కూడా ఉన్నదండి ఒక బెండకాయ, ఇది కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇవి డే బై డే వస్తుంది కదా, నేను ప్రతిసారి వీడియో ఏం తీయ తీయను, ఇంటికి ఇంట్లోకి అవసరమైనప్పుడు వచ్చి కట్ చేసుకుంటా అనమాట. కాబట్టి ఈరోజు అయితే బెండకాయలు లేవు, నేను నిన్ననే కర్రీకి కట్ చేసుకొని వెళ్ళాను అనమాట. ఇవన్నీ పాత మొక్కలండి, ఇవి మొత్తం టైం కూడా అయిపోయింది. చాలా రోజుల నుంచి చాలాసార్లు హార్వెస్ట్ చేశాను కదా, ఇప్పుడు పైన మొగ్గలు కూడా ఏం లేవు. ఇప్పుడు ఇవి తీసేసి కొత్త రకం కూరగాయలు ఏమైనా నాటుకుందామండి. ఇదిగో ఇక్కడ ఒకటి చిన్న ఉంది. ఇవి పాత మొక్కలు కదా, సైజు కూడా కరెక్ట్ రావట్లేదు, చిన్న సైజులో వస్తున్నాయి అన్నమాట. అందుకోసమనే ఈ మొక్కలు తీసేద్దాం. కొన్ని వంకాయలు ఉన్నాయండి, అవి కూడా కట్ చేసుకుందాం. ఇదిగో ఇది ముందుగా అయితే నేను పొడి వంకాయలు కట్ చేసుకుందామండి. అయ్యో బుట్టు కింద పడింది. ఇదిగో ఎంత సైజు పెద్దగా అయినాయి చూడండి.
ఇదిగో చాలా ఫ్రెష్గా కూడా ఉన్నాయి. ఇవైతే కట్ చేసుకుందామండి. ఇదిగో ఇక్కడ కూడా ఇదిగో ఇదిగో ఇక్కడ చూడండి, ఒక్క చెట్టుకి ఎన్ని గుత్తులుగా పట్టినాయి చూడండి. ఒకే చెట్టుకి పావు కేజీ వరకు ఉన్నాయండి. ఇంకా కూడా ఇక్కడ కూడా ఉంది చూడండి. ఇవన్నీ కట్ చేసుకుందాం. ఇటు రావా, ఇక్కడ కూడా ఉన్నాయి చూడు. బుట్టి ఇక్కడ పెట్టేసి ఇవి కట్ చేసుకుందాం. ఇది చాలా పెద్ద సైజులో అయితే రెడీ అయ్యాయండి. నేను మొన్ననే కదా కట్ చేసుకున్నాను, వారం కూడా అవ్వలేదు. అయినా మళ్ళీ కూరగాయలు చూడండి ఎన్ని వస్తున్నాయి. మనకు ఇలా కూరగాయలు మన మిద్దె తోటలోనే పండుతున్నప్పుడు మనకు మార్కెట్ తోటి పోవాల్సిన అవసరమే రాదండి. నాకు వారానికి అయితే నేను రెండు మూడు సార్లు కట్ చేస్తూనే ఉంటా కూరగాయలు, అయినా వస్తూనే ఉన్నాయి చూడండి. ఇట్లా కట్ చేసినప్పుడల్లా మళ్ళీ హాఫ్ హాఫ్ కేజీకి పైనే వస్తున్నాయి. చాలా ఫ్రెష్గా కూడా ఉన్నాయి అన్నమాట. ఈరోజైతే ఇవి అన్నీ కట్ చేస్తున్నా. ఇదిగో ఒకే చెట్టుకి ఎన్ని కూర ఎన్ని వచ్చినాయి చూడండి. ఇదిగో ఇదిగోండి చూడండి, ఇక్కడ ఎన్ని పిందెలు పట్టాయి చూడండి. ఒకే చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయి. చాలా బాగా వస్తుందండి కాపు అయితే మంచిగా వస్తుంది. ఇదిగో ఇక్కడ ఒకటి పెద్దగా అయింది, ఇది ఒకటి కట్ చేసుకుంటున్నా. ఇంకా చూడండి, ఇదిగో ఒకే గుత్తికి ఎన్ని కాయలు ఉన్నాయి చూసారా. ఇదిగో ఇక్కడ కొద్దిగా పెద్దగా అయింది, ఇది ఒకటి తెంపేస్తున్నా. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, ఇది కూడా తెంపేస్తా. ఇవన్నీ మళ్ళీ ఒకేసారి రెడీ అవుతాయి అన్నమాట. ఇవన్నీ ఒకే సైజులో ఉన్నాయి కదా, అందుకోసమని ఇవి తెంపట్లేదు. ఇది కొద్దిగా పెద్దగా ఉంది కదా, ఇది ఒకటి కట్ చేస్తున్నాను. ఇంకా అక్కడ కూడా కొన్ని చెట్లు ఉన్నాయి, అవి కూడా తెంపుకుందాం మనం. ఇదిగోండి ఈ మొక్కలు చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి. ఇవన్నీ తెంపేసుకుందాం మనం. ఇదిగో మూడు కాయలు అయితే వచ్చాయి. ఇదిగో ఇక్కడ కూడా ఒక చెట్టు ఉందండి, దీన్ని కూడా కట్ చేసుకుందాం. వంకాయలు అయితే చాలా బాగా వస్తున్నాయండి. ఇదిగో ఈ ఒకే గుత్తికి ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. ఇది ఒకటి కొద్దిగా పెద్దగా ఉంది కదా, ఇది ఒక్కటే తెంపేస్తున్నాను. ఇక్కడ కూడా మూడు కాయలు ఉన్నాయి చూసారా. ఇక్కడ చూడండి, ఈ గుత్తికి చూడండి మూడు కాయలు ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక చెట్టుకు పావు కేజీ వరకు ఉన్నాయి. ఇంకా కూడా కొన్ని ఉన్నాయండి అక్కడ మొక్కలు, అవి కూడా తెంపుకుందాం అండి.
ఇక్కడ కూడా ఒక చెట్టు ఉందండి. ఇవి కూడా మంచి సైజులోకి అయితే రెడీ అయ్యాయి. ఇవన్నీ కట్ చేసుకుందాం. ఇదిగో ఈ చెట్టుకైతే మూడు వచ్చినాయి. ఇంకా మళ్ళీ అక్కడ వెళ్దాం. ఇదిగోండి మీకు చూపిస్తాను. ఇది వంకాయలు ఎంత లావుగా అయింది చూడండి. ఎంత మంచి సైజులో, పెద్ద సైజులో ఫ్రెష్గా ఉందన్నమాట. ఇదిగో ఇవన్నీ తెంపేసుకుందాం. ఇన్ని వంకాయలు అయితే ఇన్ని అన్నం వచ్చినాయండి ఈరోజు అయితే. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా వంకాయలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ తెల్ల వంకాయలు కూడా ఉన్నాయండి, అవి కూడా కట్ చేసుకుందాం. ఈ వంకాయలు అయితే మంచి టేస్ట్ అయితే అవుతున్నాయండి. ఈ వంకాయలు అయితే చాలా బాగుంది. కర్రీ చేసినా ఫ్రై చేసినా కూడా మంచిగా ఉంటుంది. ఇది లాస్ట్ టైం కంటే ఈ టై ఇప్పుడే మంచిగా కాపు అయితే మంచిగా వస్తుందండి. ఇది ఇగో ఈ చెట్టుకి దీనికి చూడండి ఎన్ని పిందెలు పట్టాయి. ఇదిగో ఇవన్నీ ఇక్కడ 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 చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ అయితే ఎంత బాగా కాసాయి చూసారా. దీనికి ఒకటి అయితే పెద్దగా అయింది. ఇది ఒకటి కట్ చేసుకుందాం. ఇది ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇది కూడా తెంపేసుకుందాం. అక్కడ కూడా కొన్ని చెట్లు ఉన్నాయి, అక్కడ తెంపుకుందాం పాగా. ఇదిగో ఇక్కడ చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయండి, ఇవి కూడా తెంపేసుకుందాం అన్ని. ఇక్కడ ఒక చెట్టు ఉందండి, దీనికైతే లాస్ట్ టైం చిన్నగా ఉండే కదా, ఇప్పుడు ఇవన్నీ అయితే పెద్దగా అయినాయి. ఇవన్నీ తెంపుకుందాం. బుట్ట అయితే ఇక్కడ పెట్టేస్తా. ఇది ఇదో ఇదిగో ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇవి కూడా తెంపేసుకుందాం. ఇక్కడ చూసారా చిన్న ఉంది, ఇది ఇది కూడా కట్ చేసుకుందాం. ఈ చెట్టుకైతే చిన్నగా ఉన్నాయండి ఇవి, ఇప్పుడిప్పుడు అవుతుంది. ఇది ఒకటి పెద్దగా ఉంది, ఇది కూడా తెంపేసుకుందాం. చిన్నగా ఉన్నాయన్నమాట. చూసారా ఎన్ని వంకాయలు అయితే వచ్చాయండి. లాస్ట్ టైం అయితే కొన్నే వచ్చినాయి అనమాట, రెండు మూడే వచ్చినాయి. ఈ రోజు అయితే హాఫ్ కేజీ పైనే ఉన్నాయండి. ఇక్కడ కొన్ని నల్ల వంకాయలు కూడా ఉన్నాయండి, ఇవన్నీ కట్ చేసుకుందాం. ఇదిగో ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇది కూడా తెంపేసుకుందాం. ఇది ఇక్కడ ఒకటి ఉంది, ఈ చెట్టు కూడా. అక్కడ నుంచి అటు వస్తా, అటు వచ్చి ఇక్కడ రండి. ఇక్కడ కూడా ఒక వంకాయ చెట్టు ఉందండి, ఇది కూడా తెంపేసుకుందాం. ఇవి కూడా సైజ్ అయితే చాలా పెద్దగా వచ్చినాయి. ఇక్కడ ఇదిగో ఈ వంకాయ చూడండి ఎంత పెద్దగా అయింది, ఇది చాలా పెద్దగా అయింది, మంచి సైజుకు అయితే వస్తున్నాయండి. ఇది ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇది కూడా తెంపేసుకుందాం. ఇలా చిన్నగా ఉన్నప్పుడు తెంపి వండితే మంచి టేస్ట్ అవుతుందండి. ఎందుకంటే అప్పుడు గింజలు రావు కదా, టేస్ట్ మంచిగా ఉంటుంది అనమాట. అందుకే నేను కొంచెం లేతగా ఉన్నప్పుడే కట్ చేస్తాను. ఇన్ని కాయలు అయితే వచ్చినాయి, ఇంకా కొన్ని చెట్లు ఉన్నాయి అక్కడ, అవి కూడా కట్ చేసుకుందాం. ఈ బుట్ట ఇక్కడ పెట్టేసి కట్ చేసి ఇది ఇదిగో ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇది కూడా తెంపేసుకుందాం. కూరగాయలు అయితే గార్డెన్లో చాలా బాగా వస్తున్నాయండి. నేను ఎక్కువ ఏమి ఫెర్టిలైజర్స్ కూడా వాడట్లేదు, నేను ఎరువులు మాత్రమే మంచిగా కలిపి మొక్క నాటుకున్నాను కాబట్టి నాకైతే ఇంత కాపు అయితే వస్తుందండి. ఇక్కడ ఉన్నాయా ఇంకా ఇటు ఒకటి ఉన్నట్టుంది. ఇదిగో ఈ ఈ చెట్టు చూడండి ఎంత గుత్తులు పట్టినాయి. దీనికి ఒకటి అయితే ఉంది కదా, ఇది ఒకటి తెంపేసుకుంటున్నా. ఇక్కడ ఈ ఆకుల చాటుకు దాచుకుంటాయండి ఇవి, మనకు కొన్ని కనబడక కూడా మనం వదిలేస్తాం కదా, అవి పెద్దగా అవుతాయి అన్నమాట సైజు. ఇవి నల్లొంకాయలు అయితే ఇవి వచ్చినాయండి. కొంచెం రాడిష్ కూడా ఉంది, అవి కూడా కట్ చేసుకుందాం రండి. ఇవి నేను పచ్చిమిర్చి అయితే మనము రెగ్యులర్గా కూరలలో వాడుతుంటాం కదండి, నేను అప్పుడప్పుడు వచ్చి కట్ చేసుకుంటూ ఉంటా కాబట్టి ఇప్పుడైతే పచ్చిమిర్చి ఎక్కువ లేవు, అయినా ఉన్న వరకు అయితే కట్ చేసుకుందాం. మొన్నే కట్ చేశాను, ఎప్పుడైనా అవసరమైనప్పుడు వచ్చి తెంపుకుంటా అనమాట. ఎక్కువ చెట్లు లేవు కదా, నాలుగైదే ఉన్నాయి కాబట్టి నేనైతే బయటకు వెళ్ళి తెచ్చుకోకుండా అవసరమైనప్పుడు వచ్చి కట్ చేస్తుంటా అనమాట. ఇదిగో ఇంకా కూడా ఉన్నాయండి, అవన్నీ తెంపేసుకుందాం. ఇక్కడ లేవు, ఇట్లా ఈ చెట్టు చూడు, ఇదిగో ఇవి నిన్ననే తెంపేశాను కదా, ఎక్కువ అయితే లేవు, ఆడాడ ఉన్నాయి అన్నమాట. అవన్నీ అయితే తెంపేస్తున్నా. ఇవన్నీ మనం తెంపేసాం అనుకోండి, మంచిగా మనము ఏదైనా వర్మీ కంపోస్ట్ కానీ పశువుల ఎరువు కానీ ఇస్తే మళ్ళా పూత స్టార్ట్ అయ్యి మళ్ళీ పచ్చిమిరపకాయలు మళ్ళీ మనం రెగ్యులర్గా పండించుకోవచ్చు. అయిపోయాయి. ఇంకా కొన్ని చెట్లు ఉన్నాయి అక్కడ, అవి కూడా కట్ చేసుకుందాం.
ఇగో అక్కడక్కడ మాత్రమే ఉన్నాయండి, నేను తెంపుతాను కదా, ఇప్పుడైతే ఎక్కువ లేవు, అయినా ఉన్న వరకు అయితే తెంపుకుందాం. ఇంకా కొన్ని చెట్లు ఉన్నాయి, అవి కూడా తెంపేసుకుందాం. ఇక్కడ రెండు మూడు టమాటాలు ఉన్నాయండి, అవి కూడా అన్నీ తెంపేసుకుందాం. కొంచెం దూరగానే ఉన్నాయి, ఇవైతే తెంపేస్తున్నాను. ఇంట్లో వేసినా మక్కుతాయి అన్నమాట. ఈ చెట్టుకు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి. ఇవి కొంచెం డెలికేట్గా ఉంటాయండి, ఇవి కదిలించాలంటే భయం, ఎందుకంటే విరిగిపోతాయని. ఇవి ఇంకా పండలేవు కదా, ఇది కొద్దిగా దూరగా ఉంది, ఇది ఒకటి తెంపేస్తున్నా, మిగతా అన్ని తర్వాత తెంపుకుందాం. ఇంకున్నాయా? ఇవి ఇంకా పండలేవు, తర్వాత కట్ చేసుకుందాం. ఇదిగోండి పచ్చిమిర్చి మొక్కలలో అయితే మంచిగా కోయగూర అయితే మొలిచిందండి. ఇది అక్కడక్కడ ఉందన్నమాట, కానీ చాలా ఫ్రెష్గా ఉంది. ఇదైతే ఈరోజు అంతా తెంపేసుకుందాం. ఎక్కడెక్కడ ఉందో ఒకసారి చూద్దాం, చూసి అంతా తెంపేసుకుందాం. చూసారా, ఇంకా చాలా ఉందండి అక్కడక్కడ చెట్లల్లో. ఇవైతే అంతా కట్ చేసుకుందాం. ఇక్కడ కూడా ఉందన్నమాట. ఇదిగో ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. ఇవైతే తెంపేసుకుందాం. ఇంకా అక్కడ కూడా ఉంది, ఒకసారి అక్కడ కూడా తెంపుకుందాం. ఇదిగోండి మనము ఆలుగడ్డలు అయితే పెట్టుకున్నాం కదా, ఈ ఆలుగడ్డ చెట్లలో కోయగూర అయితే చాలా బాగా మొలిచిందండి. ఇదంతా తీసేస్తే మంచిగా మనకు దుంపలు మంచి పెద్ద సైజులో రెడీ అవుతాయి. అందుకోసమని నేను ఈ రోజు అయితే ఈ తోటకూర అంతా తీసేస్తున్నాను, ఈ కోయగూర అంతా. ఇది ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. ఇక్కడంతా తీసేద్దాం. అది ఇక్కడ కూడా కొంచెం ఉంది. ఇట్రా ఇట్రావా. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇది కూడా ఎంత పెద్దగా అయింది. దీన్ని తెంపి తీసేద్దాం. గంపలే పడిపోతున్నాయి చూసారా. ఇది మీకు తెలుసా అండి, ఇది తెల్ల ఎర్రగలిజేరు తెల్ల గలిజేరు ఉంటుంది కదా, ఇదైతే ఎర్రగలిజేరు అనమాట. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది మన గార్డెన్లో వచ్చిందంటే అస్సలు పోదండి. ఈ సీడ్స్ పడ్డాకోలే మనకు వేరువేరుగా మొక్కలు అయితే వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇది ఆరోగ్యానికి మంచిది కాబట్టి నేనైతే అలాగే వదిలేసాను. అప్పుడప్పుడు కట్ చేసి పప్పులో కానీ లేకపోతే ఫ్రై కానీ ఏ విధంగా అయినా చేసుకోవచ్చండి. ఈరోజైతే ఇదంతా కట్ చేస్తున్నా. ఇదైతే ఎర్రగలిజేరు అనమాట. ఇది ఇంత ఆకుకూర అయితే వచ్చిందండి. ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. ఇదిగోండి, మనము చాలా రోజుల తర్వాత రాడిష్ అయితే హార్వెస్ట్ చేస్తున్నామండి. ఈసారి ఇప్పుడైతే ఎక్కువ రాడిష్ అయితే వేయట్లేదు, ఈసారి కొన్ని మొక్కలే వేసుకున్నాను. ఇదిగో చూసారా ఎంత పొడవైనాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. ఆకు కూడా చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది. మనము ఈ రాడిష్ దుంపనే కాదండి, మనము ఆకును కూడా కలిపి వంట చేసుకోవచ్చు. కర్రీ కానీ ఫ్రై కానీ మనము రెండు రకాలుగా ఉపయోగించుకోవచ్చు. రాడిష్ కూడా గార్డెన్లలో చాలా ఈజీగా పెరుగుతాయండి. ఈరోజు అయితే ఇక్కడ కూడా ఉందో, ఇది కూడా కట్ చేసుకుందాం. చూసారా, ఇవి ఉన్నాయి కానీ చిన్నగా ఉన్నాయి కదా, ఇవి నెక్స్ట్ కట్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇది ఒక్కొక్కటి చూడండి ఎంత పెద్ద సైజు వచ్చింది. చాలా ఫ్రెష్గా కూడా ఉన్నాయన్నమాట. ఎంత బాగున్నాయి చూడండి. ఇదిగో ఆకులు కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి, ఏమి చీడపీడలు లేకుండా ఎంత బాగుంది చూడండి. మనం ఫ్రైలో వేసేటప్పుడు ఈ ఆకు కూడా వేసి ఫ్రై చేస్తే చాలా బాగుంటుందండి. నేను ఒకసారి వీడియోలో కూడా పెట్టాను ఫ్రై చేసి, కర్రీ అయితే చాలా సూపర్ అయ్యింది. ఇదిగో ఈరోజు అయితే రాడిష్ కూడా కట్ చేసుకున్నాం. మనము ఈ గార్డెన్లో అయితే ఎన్ని రకాల కూరగాయలు అయితే కట్ చేసుకున్నాం కదా, అవి ఎన్ని ఏమేమి కట్ చేసుకున్నామో కిందికి వెళ్ళి చూపిస్తా అండి. ఇదిగోండి, మా ఇల్లు అయితే కొంచెం హైవేకి దగ్గరగా ఉంటుంది. ఇది ఫస్ట్ ఇల్లు అనమాట హైవే నుంచి. మా బిల్డింగ్ అయితే రెండోది అనమాట. ఇదిగో చూసారా, ఇది ఇక్కడ హైవే నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ అది రోడ్డు, ఒక ఇల్లు తర్వాత మా మిద్దె తోట. కాబట్టి నేను ఇవన్నీ హారన్ సౌండ్లు, మా రోడ్డు పొంటి వెళ్ళే బైక్ల సౌండ్లు ఇవే వినబడతాయండి. నా వాయిస్ కంటే అవే డామినేట్ చేస్తాయి అన్నమాట. ఇదిగోండి, మనము గార్డెన్లో ఏమేమి కూరగాయలు కట్ చేసుకున్నామో చూపిస్తాను రండి. హాఫ్ కేజీ వరకు అయితే పైన ఉన్నాయండి చిక్కుడుకాయలు అయితే కట్ చేసుకున్నాం. ఇక్కడ ఈ గ్రీన్ వంకాయలు కట్ చేసుకున్నాం, హాఫ్ కేజీ వరకు అయితే ఉన్నాయి. కొన్ని పచ్చిమిర్చి, కొన్ని బెండకాయలు, కొద్దిగా ఇవి నల్ల వంకాయలు, రాడిష్ అయితే కట్ చేసుకున్నామండి. కొద్దిగా తోటకూర, టమాటాలు అయితే రెండు మూడే వచ్చాయండి. ఇవైతే ఒక కేజీన్నర వరకు అయితే పొడి వంకాయలు అయితే కట్ చేసుకున్నాం. మనము గార్డెన్లో అయితే చాలా రకాల కూరగాయలు అయితే కట్ చేసుకున్నాం కదండి. మనం ఎన్ని రకాల కూరగాయలు కట్ చేసుకున్నాం, ఏమేమి కట్ చేసుకున్నాం అనేది మీకు చూపిస్తాను రండి. ఇది ఇక్కడ చూడండి, ఇది చిక్కుడుకాయ హాఫ్ కేజీ పైననే ఉండ ఉంది, చాలా ఫ్రెష్గా కూడా ఉందన్నమాట. చిక్కుడుకాయ అయితే కట్ చేసుకున్నాము. ఇక్కడ గ్రీన్ వంకాయలు, పచ్చిమిర్చి, ఇది బెండకాయలు, ఇవి నల్ల వంకాయలు, రాడిష్ కూడా చాలా ఫ్రెష్గా ఉందండి. ఈరోజు రాడిష్ కూడా కట్ చేసుకున్నాం. తీసు ఇక్కడ కొద్దిగా తోటకూర, ఆకుకూర కూడా ఉందన్నమాట. టమాటాలు అయితే ఎక్కువ రాలేవు, కొన్ని టమాటాలు అయితే వచ్చాయి. ఈ పొడి వంకాయలు అయితే ఒక కేజీ టూ కేజీస్ వరకు అయితే ఉన్నాయండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మనం ఇవన్నీ కూరగాయలు మనం మిద్దె తోటలోనే కట్ చేసుకున్నాం కదా. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. మనం వారానికి సరిపడా కూరగాయలు మనం మిద్దె తోటలోనే చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందా? చూసారా ఎన్ని రకాల కూరగాయలు ఉన్నాయి. ఇవన్నీ రకాల కూరగాయలు మనము మిద్దె తోటలో పండినప్పుడు మనకు మార్కెట్తో పని లేకుండా మనము ఆర్గానిక్గా ఆరోగ్యాన్ని పెంచుకునే కూరగాయలు మన మిద్దె తోటలోనే పండించుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.